ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని పిలిస్తే పలికే శ్రీనివాసుడికి అనేక చరిత్రలు, అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే తిరుపతికి అతి సమీపంలో సుమారు పది కిలోమీటర్ల దూరంలోని రామచంద్రాపురం మండలం నెన్నూరు పంచాయతీ నడవలూరు సమీపంలో ఒక ప్రాచీన పురాతన కాలం నాటి ఒక కోనేరు అయితే ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చింది. పురాతన కాలం నాటిదైనా ఇది మనుగడలో లేకపోవడంతో ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. నెన్నూరు గ్రామానికి సంబంధించిన కొంతమంది స్వాములు, గ్రామస్తులు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కోనేరుకు సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎప్పటి నుంచి ఇది ఇలా మారిందనే విషయాల్ని మనం కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇది ఏం కోనేరు, ఇది ఏ మండలానికి ఎందుకు వస్తుంది, ఈ కోనేరు ప్రాశస్త్యం ఏందన్న?
ఇది రామచంద్రాపురము నడవలూరు నెన్నూరుకి సమ ఆ పరిహద్దులో ఉంది. దీని పేరు నామకాలవ అందురు. ఈ నామకాలువ ప్రతి సంవత్సరము బాగుగా పారుతున్నది పెద్దోళ్ళ కాలం నుంచి. ఇప్పుడు కొన్ని ఇబ్బందుల వల్ల ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఎవరు ప్రజలు ఎవరు రాకుండా పోయినారు. మాఘమాసము అమావాస్య, తై అమావాస్య, మాఘ పౌర్ణమి నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరు వచ్చి స్నానాలు చేసిపోతున్నారు. మహల్పచ్చ అమావాస్య రోజు ఇక్కడే పెద్దోళ్ళు తర్పణాలు వదిలి స్నానాలు చేసి పోయేవాళ్ళు. మాఘమాసంలో ప్రతి ఆ పిల్ల చిన్న పిల్లోడు కానించి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ నాలుగు గంటలకంతా వచ్చి ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ రాగి చెట్లు ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠ నుండి వెంకటేశ్వర స్వామి అక్కడికి వచ్చి పూజ చేసుకొని పోయేవాళ్ళు.
అంటే నామకాలం అని ఎందుకంటారు, ఇక్కడ ఏం జరిగింది గతంలో, పూర్వం మీ పురాతన కాలం నుంచి ఇక్కడ ఏం జరిగేది ఇక్కడ అసలు?
ఇక్కడ ఇక్కడ నారాయణ దగ్గర పద్మావతి దేవుని వెంకటేశ్వర స్వామిని మేర పెళ్లి చేసుకొని అక్కడి నుంచి అప్పలాయగుంటకు పోతూ ఇక్కడికి వచ్చి ఈ కాలువను చూసి ఇక్కడ పవిత్రమైన కాలువ అని ప్రతి ఆ రోజు నుంచి తెల్లవారితో రెండు గంటలకు వచ్చి స్నానం చేసి నామాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి బయలుదేరేవారు. అట్లా పోతుంటే కొన్ని రోజులు నాలుగు గంటలకంతా వచ్చి నడవలూరు నెన్నూరు వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి చూసి ఎక్కడ నామాలు ఎందుకున్నాయి, నామాలు పెట్టుకున్న సురసిన్నము నామకము అని ఇన్ని ఉన్నాయి, ఇక్కడ ఎవరు వచ్చి పోతున్నారని మూడు రోజులు దాని మీద అబ్జెక్షన్ చేసినారు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి వాళ్ళకి చూద్దామని వస్తే వెంకటేశ్వర స్వామి తెల్లంగా వచ్చి స్నానం చేసి నామాలు పెట్టుకొని ఇక్కడ రెండు రాగి చెట్లు ఉన్నాయి పెద్దవి, అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఒక పది నిమిషాలు కూర్చొని పోయేవాళ్ళు. వాళ్ళు చూసిన రోజు మూడో రోజు ఇదే విధంగా మనం వచ్చి చూడాలని వచ్చి చూస్తే వెంకటేశ్వర స్వామి నామ స్నానం చేసి నామాలు పెట్టుకుంటూ అక్కడ ఒక చిన్న విగ్రహం ఏర్పాటు చేసి, నేను ఇక్కడ ఉన్నాను, మీరు ఇక్కడికి వచ్చి మాఘమాసము, కార్తీక మాసము, అమావాస్యల్లో వచ్చి స్నానం చేస్తే సర్వ రోగాలన్నీ పోయి మీ చుట్టుపక్కల గ్రామము అభివృద్ధి, పాడి పంటలు అన్నీ సుభిక్షంగా ఉంటాయని ప్రతిష్ఠ చేసేసి ఆయన కనపడకుండా వెళ్ళిపోయినారు. అప్పుడు టాంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ నామాలు పెట్టుకొని స్నానాలు చేసి పోవటం వలన దీని పేరు నామక అటు నామ అనుకుంటా నామకాలువ అని పేరు వచ్చినది.
మామూలుగా ఇది స్వర్ణముఖి నదికి సంబంధించి లేదంటే చుట్టుపక్కల చెరువులకు సంబంధించిందా, లేదంటే ఇక్కడ నుంచి ఏమన్నా నీళ్లు ఇక్కడ నుంచే ప్రవహిస్తాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి నీళ్లు?
ఇక్కడ నుంచి ఏ చెరువుకి సంబంధించి కాదు, ఇక్కడ పక్కన రాయల చెరువులో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి ఓట్లు పెరిగి పోవచ్చున్నది. కరువు కా ఏడేళ్ళు కరువు కాలంలో కూడా చుట్టుపక్కల చెరువులన్నీ ఎండిపోయినా కూడా ఇక్కడ చిన్న చిన్న బొందల్లో నీళ్లు ఉన్నాయి. అప్పుడు కూడా ఇక్కడ నీళ్లు ఎండిపోకుండా సుభిక్షంగా ఉన్నాయి. అప్పుడు కూడా మేము వచ్చి ఇక్కడ స్నానాలు చేసి పోయేవాళ్ళం.
అంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వాళ్ళు దీన్ని ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు ప్రధానంగా ఇది ఇంత ప్రాముఖ్యత కలిగిన దాన్ని ఇక్కడ ఏం చేస్తే బాగుందంటారు మీరు?
ఇంతకు పూర్వం ఇక్కడ మా పెద్దలు అంటే మా తాతలు ముత్తాతల కాలం నుంచి కూడా ఈ చుట్టుపక్కల ప్రతి సంక్రాంతిలో చివరి రోజైన పశువుల పండుగ రోజు ఇక్కడ ప్రవేశించి పశువులందరినీ తీసుకొచ్చి ఇక్కడ కడగతో పాటు ఇక్కడ దైవ విగ్రహాలు, ఆ రాగి చెట్ల కింద ఒక విగ్రహం ఉండింది, ఏడాల్సిన విగ్రహం. ఆ విగ్రహం దగ్గర పూజలు చేస్తూ ఇక్కడ పెద్ద కంప అంతా తీసుకొచ్చి చుట్టుపక్కల వేసి పెద్దగా భోగేసి పసల పండుగ చేసి పశువుల్ని ఇక్కడ శుభ్రపరిచి ఇక్కడ పెద్ద వైభవంగా చేసేవాళ్ళు. ఈ చుట్టుపక్కల నెన్నూరు, నడవలూరు, కొత్త నెన్నూరు చుట్టుపక్కల స్థానిక గ్రామస్తులందరూ కూడా ఎంతో వైభవంగా చేసేవాళ్ళు. అది కొంతకాలం మేము చిన్నప్పటి నుంచి అంటే నాకు ఒక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి కూడా ఇప్పుడు దాకా ఆ విధంగా జరిగింది. ఈ మధ్యకాలంలో అది కొంచెం మరగన పడిపోయింది. ఈ మరగన పడిపోవడానికి కూడా కారణం ఏంటంటే నైతిక ఇలువలు ఆ మరగన పడిపోతూ మనసుల్లో భక్తి తగ్గిపోవడమో లేకపోతే ఇలా కంప చెట్లు పెరిగిపోయి దీన్ని ఎవరు నిరప్రయోగంగా వదలడం వల్లనే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తున్నది. దీన్ని మేము ఏం కోరుకుంటున్నామంటే ఈ మీ ద్వారాగా కానీ స్థానిక నాయకుల ద్వారాగా కానీ దీన్ని కొంత అభివృద్ధి చేసి ఆ భక్తి భావం కలిగినటువంటి భక్తులకి దగ్గరగా చేర్చి ఇది కొంచెం మెరుగులుద్దుతారని ఆశిస్తున్నాం. ఇలా కాలగర్భంలో కలిసిపోకుండా మీరంతా కోఆపరేట్ చేసి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చుట్టుపక్కల పర్యాటక కేంద్రంలో భాగంగా దీన్ని కూడా ఇంటికి పోగులో ఎయ్యో వంతైనా అభివృద్ధి చేసి జనాలకి దగ్గరగా చేరుస్తారని ఆశిస్తున్నాం.
TTD పరిధిలో అనేక ఆలయాలను అభివృద్ధి చేస్తున్న ఇలాంటి పురాతన కుంటలను, చెరువులను ఎంతో ప్రాముఖ్యత కలిగిందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అయితే మనతో పాటు ఇక్కడ సమీప దేవాలయానికి సంబంధించిన స్వామివారు ఉన్నారు. వారిని అడిగి ఈ కోనేరుకి సంబంధించి, నామకాలువకి సంబంధించి వివరాలు అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. అసలు నామకాలు ఏమంటారు స్వామి? అంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి ఇక్కడ ఏం చేస్తా అన్నారు పూర్వం నుంచి?
శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ తిరునామం ధరించేవారు. దాదాపు ఒక పది రోజులు ఆ తిరునామానే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి నామకాలుగా ఆ పేరు వచ్చింది.
శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ యొక్క పవిత్ర స్థలం పైనున్న కొండని యోగుల పర్వతం అంటారు. అక్కడ ఎంతోమంది సిద్ధపురుషులు ఉంటారు. స్వామివారు వెంకటేశ్వర స్వామివారు అక్కడ వారిని దర్శనం చేసుకొని ముక్కోటికి వెళ్ళే మార్గం మధ్యమున ఇక్కడ స్నానం ఆచరించి ఇక్కడ నామాలు ధరించారు. అట్లాంటి పవిత్రమైన ప్రదేశం. మీరు చూస్తే ఇట్లాంటి జలం మనకి మహానంది, యాగంటి కోనేరులో ఉన్న ఏ విధంగా అయితే స్పష్టంగా ఉంటాయో అదేవిధంగా ఈ నామకాల్లో కూడా ఈ జలం అలానే చాలా క్లియర్గా ఉంటాయి. ఇట్లాంటి ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చెంది ప్రజలకు దగ్గరగా తీసుకురావాలని అందరిని వేడుకుంటున్నాం.
స్వామి, అసలు యోగుల పర్వతం అంటే ఏంది? అక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? యోగుల పర్వతానికి ఇక్కడ ఈ నామకాలువకి సంబంధం ఏముంది స్వామి?
యోగుల పర్వతం దాదాపు మనకి ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకొని వచ్చే మార్గంలో ఎంతోమంది ఋషులు సిద్ధపురుషుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ వస్తూ ఈ యోగుల పర్వతం మీద సిద్ధులను తెలుసుకొని వారి దగ్గర ఆతిథ్యం స్వీకరించి పాదాల చెంత ఉన్న ఈ నామకాల దగ్గర స్నానం ఆచరించారన్నమాట. అదేవిధంగా ఈ యోగుల పర్వతానికి సప్త మాతృకులు కాపలా ఉంటారు. ఈ సప్త మాతృకులు పూర్వపు రోజులలో మేళతాళాలతో వచ్చి దీంట్లోనే స్నానం చేసే విధంగా మా పూర్వీకులు చెప్పేవారు. అంత పవిత్రమైన స్థలం ఇది.
మీరు చెప్పండి, గ్రామస్తులకు సంబంధించి స్థానిక నాయకులకు కానీ, అధికార ప్రభుత్వానికి కానీ, TTD కి కానీ ఇప్పటిదాకా ఏమన్నా మీరు ఏమైనా వినతులు ఇచ్చారా? ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పుడు ఏమైనా దీని మీద స్పందించి దీన్ని అభివృద్ధి చేసేదానికి మీరు ఏమన్నా ముందుకు అడిగైపోతున్నారా గ్రామస్తులందరూ కలుసుకొని?
దీన్ని పరిశుభ్రత చేసేదానికి మా గ్రామస్తుల ద్వారాగా ప- పక్కన ఉండేటువంటి గ్రామస్తుల ద్వారాగా శుభ్రత చేసేదానికి సహకరించి తీసుకుంటాం.
TTD కి కానీ ఎమ్మెల్యేకి కానీ.
TTD కి ఎమ్మెల్యేకి కూడా తెలుపుతాం.
సమీప గ్రామస్తులైతే నామకాలం అభివృద్ధి చేయాలని చెప్పి పూర్వం నుంచి వస్తున్న ఆచార వ్యవహారాలను ఇక్కడ ప్రతి ప్రత్యేక రోజుల్లో ఇక్కడ స్నానం ఆచరించి పుణ్యస్నానాలు చేసిన తర్వాత తమ ఇంటికి వెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తుందని, ఇలాంటి పూర్వం ఎలాంటి అభివృద్ధి లేకుండా నోచుకోకుండా ఉన్న వాటిని TTD ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, ఇతర పథకాల ద్వారా కావచ్చు, దీన్ని డెవలప్ చేసి ఇక్కడ స్థానికంగా దేవాలయాన్ని లేకపోతే చిన్నపాటి విగ్రహాన్ని పెట్టినా తాము పూజలు చేసుకుంటామని TTD కావచ్చు, ప్రభుత్వం కావచ్చు దీని మీద చర్యలు తీసుకొని దీన్ని అభివృద్ధి చేస్తే సమీప గ్రామస్తులు ఇక్కడ మరింత వసతులు కల్పించి ఇక్కడ ప్రత్యేక పూజలు చేసుకొని మరింత ఆధ్యాత్మిక చింతన పెరిగే అవకాశం ఉందని చెప్పి గ్రామస్తులు ఇక్కడ సమీపంలో ఉన్న సోమవారితో కోరుతున్న పరిస్థితి.